తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మా తెలంగాణ సమాజం తెలుగు దినపత్రిక తరఫున మహిళలందరికీ మరి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. సో ఇక వార్తా వివరాలకు వెళ్దాం. సో దయచేసి అందరూ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో, వాట్సాప్ గ్రూప్స్లో షేర్ చేయవలసిందిగా కోరుతాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. దక్షిణాది ప్రాతినిధ్యం తగ్గించే కుట్రలు, డీలిమిటేషన్తో సీట్ల తగ్గింపునకు ఎత్తులు. దక్షిణ భారతంలో బీజేపీకి ఇరవై తొమ్మిది ఎంపీ సీట్లే, ఎక్కడ అధికారంలో లేకపోవడంతో కక్ష తీర్చుకునే ప్రయత్నం. ఇండియా టుడే కాన్క్లేవ్ లో సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. దక్షిణాది రాష్ట్రాలపై ప్రతీకారం తీర్చుకోవడానికి కేంద్ర అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ నియోజకవర్గాల పునర్విభజన చేపడుతోందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. ఎక్కడ అధికారంలో లేమని రామని తెలుసుకునే ఇలా కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. జనాభా ప్రతిపాదిక పేరుతో అన్యాయం చే చేసేందుకే మోడీ ఎత్తులు వేస్తున్నారని ఆరోపించారు. ఈ మేరకు డీలిమిటేషన్ అంశంపై రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ అంశం ఈ అంశంపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. డీలిమిటేషన్ పై తమిళనాడు నుంచి తీవ్రమైన వ్యతిరేకత వ్యక్తమవుతున్న వేళ ఇండియా టుడే నిర్వహించిన కాన్క్లేవ్ లో రేవంత్ రెడ్డి శుక్రవారం మాట్లాడారు. ఏదైతే ప్రతి ఒక్కరూ ఈనాడు అఖిలపక్ష సమావేశాన్ని పెట్టి దానిపైన వివరణ క్లారిటీ ఇచ్చినాకనే ఆ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి బీజేపీ ప్రభుత్వం. కానీ ఈ విధంగా చేస్తే ఈనాడు రాజకీయంగా దెబ్బతీసినట్టు జరుగుతుంది. సో ఎక్కడ అధికారంలో లేమని చెప్పేసి ఈనాడు ఆ కాంగ్రెస్ పార్టీని తొక్కే విధంగా ఈనాడు కేంద్ర ప్రభుత్వం చేస్తుంది బీజేపీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరుగుతుంది. సో అది ఏ విధంగా జరుగుతుందో మనం చూసుకోవాలి. మహిళల సాధికారతకు పెద్దపీట, వారు స్వయం శక్తితో ఎదగాలనేదే లక్ష్యం. ఇందిరమ్మ రాజ్యంలో మహిళల ఆర్థికాభివృద్ధి, మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన సీతక్క. ఆ మంత్రి సీతక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు మహిళలందరికీ శుభదినమని, మహిళలు ఆర్థికంగా ఎదిగే విధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుంది. ఇందిరమ్మ రాజ్యం అన్నారు. ప్రజా ప్రభుత్వం తెచ్చిన వెంటనే ఆ మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పించింది. ఉచిత ప్రయాణమే కాకుండా ఆ బస్సులు ఓనర్లుగా మహిళలను చేయడం ప్రజా ప్రభుత్వం చేపట్టిన విజయం అన్నారు. ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలని, ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని, అన్ని రంగాల్లో వారిని ముందంజలో ఉంచాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఫ్రీ ప్రయాణం నుంచి బస్సు ఓనర్లుగా మహిళలను మార్చామని అన్నారు. మహిళలు ఆర్థికంగా ఎదిగే విధంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతుందని అభిప్రాయపడ్డారు. ఒకసారి గ్రామీణ ప్రాంతాలలో పోతే మహిళలు ఎదుగుతున్నారా ఏమవుతుందో అర్థమవుతుందక్క. ఈనాడు మీరు తీసుకున్న నిర్ణయాలు మొత్తం అందరూ మహిళలందరూ ఫుల్ ఖుషి ఉన్నారని చెప్పేసి అనుకుంటున్నారు. ఒకసారి గ్రామీణ ప్రాంతాలలో మహిళల దగ్గర పోయి అడిగితే తెలుసు. గ్రౌండ్ వర్క్ చేయాలి. గ్రౌండ్ వర్క్ చేసినాకనే అర్థమవుతుంది మహిళలు సంతోషంగా ఉన్నారా, ఏమున్నారు, ఎట్లున్నారు. ఆ బెల్ట్ షాపుల నిర్మూలన అన్నారు. బెల్ట్ షాపులు ఉండడం వల్ల తాగుడు, భార్యలను కొట్టుడు ఇదే విధంగా జరుగుతూ ఉంది. సో ఏ విధంగా డెవలప్ అవుతారో మహిళలు చెప్తారు. ఒకసారి పోయి గ్రౌండ్ వర్క్ చేయాలి.
నియోజకవర్గాలు ఒక్కటి కూడా తగ్గవు. మోడీ నాయకత్వంలో త్వరలో జనగణన వచ్చే పార్లమెంట్ నాటికి మహిళా రిజర్వేషన్లు. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన కిషన్ రెడ్డి. ఆ త్వరలోనే మోదీ నేతృత్వంలో జనగణన జరగబోతుందని కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. అసెంబ్లీ పార్లమెంట్ స్థానాల పునర్విభజన జరగబోతుందన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల నాటికి మహిళల రిజర్వేషన్లు అమలు అవుతాయని పేర్కొన్నారు. అప్పుడు ఇప్పుడున్న స్థానాల్లో ఏ ఒక్క సీటు తగ్గకుండా అసెంబ్లీ లోక్సభ స్థానాలు పునర్విభజన జరుగుతుందని వెల్లడించారు. ఏదైతే నాలుగు మండల ఎనిమిది మండలాలు ఇట్లా ఉంటాయో సో దాంట్లో నియోజకవర్గాలు పెరిగేటటువంటి ఛాన్స్ ఉంటుంది, తగ్గేటటువంటి ఛాన్స్ లేదు కాబట్టి పెరిగేటటువంటి ఛాన్స్ ఉంటుంది. సో ఏదైతే నాలుగు నాలుగు మండలాలు, తొమ్మిది మండలాలు ఉంటే పది మండలాలు ఉంటే ఐదు ఐదు మండలాల వారిగా డివైడ్ చేసి నియోజకవర్గాలు పెంచేటటువంటి ఛాన్స్ ఉందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. గుజరాత్లో నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం, మహిళా రక్షణలో పాల్గొనున్న ప్రధాని మోడీ. అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా గుజరాత్లో సౌసారి నవసారి జిల్లాలో నిర్వహించబోయే ఉమెన్స్ డే వేడుకలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొనున్నారు. ఈ కార్యక్రమానికి మహిళా పోలీసులే భద్రత కల్పించడం విశేషం. ప్రధాని పాల్గొనే ఈ కార్యక్రమంలో కీలక మహిళా పోలీసు సిబ్బందితో భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు ఆ రాష్ట్ర మంత్రి హర్ష్ సంఘవి తెలిపారు. హెలిప్యాడ్ నుంచి వేదిక వరకు ప్రధాని మోడీ భద్రతా ఏర్పాట్లకు మహిళా పోలీసులు మాత్రమే నిర్వహిస్తారని వెల్లడించారు. ప్రధాని పాల్గొనే కార్యక్రమానికి కేవలం మహిళా పోలీసులే ప్రహార కాయడం ఆ దేశ చరిత్రలో ఇదే తొలిసారి కావడం విశేషం. సో అయితే గుజరాత్లో నేడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మన నరేంద్ర మోడీ గారు గుజరాత్కి రాబోతున్నారు. సో అక్కడ ఓన్లీ మహిళా పోలీసులతోని పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేయడం, సో ఇది దేశ చరిత్రలో ఇదే మొదటిసారి కావడం చాలా విశేషంగా భావించవచ్చు మనం. సో ఎందుకంటే మహిళలు ఆ విధంగా డెవలప్మెంట్ అయినారు అని చూపించడానికి అక్కడ ఆ విధమైనటువంటి సెక్యూరిటీ ఫోర్సెస్ను తీసుకురావడం జరుగుతుంది. ఈనాడు పోలీస్ శాఖలో కూడా మహిళలు కీలకంగా వ్యవహరించడం జరుగుతోంది. ఆ ప్రభుత్వం ఆధ్వర్యంలో నేడు అఖిలపక్ష భేటీ ప్రజాభవన్ వేదికగా భట్టి అధ్యక్షతన సమావేశం. ముఖ్య అతిథిగా హాజరు కానున్న సీఎం రేవంత్, కిషన్ రెడ్డి, బండి తదితరులను ఆహ్వానించిన భట్టి. పార్లమెంట్ మలివిడత సమావేశాలు సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో రాష్ట్రంలో పెండింగ్ సమస్యలపై గలమెత్తేందుకు ఎంపీలు ఏకతాటిపై నడవాలని ప్రభుత్వం కోరుకుంటుంది. ఈ కార్యక్రమంలో ప్రజాభవన్లో శనివారం అఖిలపక్షం ఎంపీల సమావేశం ఏర్పాటు చేసి అన్ని పార్టీలకు ఆహ్వానం పంపించింది. కేంద్రంలో పెండింగ్ సమస్యలు పరిష్కారం ఎజెండాగా ఈ సమావేశం జరగను. అయితే అందరు కలిసి ఈ యొక్క అఖిలపక్ష భేటీని నిర్వహించుకొని సో తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి అందరూ సహకరించాలన్నట్టుగా ఈ భేటీలో నిర్ణయాలు తీసుకొని నెక్స్ట్ అక్కడ జరిగేటటువంటి మీటింగ్లో గలమెత్తడానికి ఇక్కడ అన్ని డెసిషన్స్ తీసుకుంటారు అనమాట. ఏ పాటు చేస్తారో చూడాలి తెలంగాణ రాష్ట్రాన్ని. బీజేపీలో మహిళలకు సముచిత గౌరవం, సీఎం పదవి అలా వచ్చి వచ్చిందేనన్న రేఖా గుప్తా. బీజేపీలో మహిళలకు సముచిత గౌరవం ఉంటుందని, సీఎం పదవి తనకు ఇలా వచ్చిందని ఢిల్లీ సీఎం రేఖా గుప్తా అన్నారు. అందుకే తాను ఎంతో గర్విస్తున్నానని ఆ రేఖా గుప్తా గారు అన్నారు. అనుభవం లేకపోయినా ఒకే ఒకేసారి ఉన్నత పదవిని చేపట్టడం ఎలా ఉందని ఢిల్లీ సీఎం రేఖా గుప్తాకు ప్రశ్న ఎదురైంది. ఓ జాతీయ మీడియా సంస్థతో మాట్లాడుతూ దానికి ఆమె తనదైన శైలిలో సమాధానం ఇచ్చారు. ఉర్దూ కవి రహిత్ ఇందోర్ రాసిన షయారిని ప్రస్తావించారు. నేను కొమ్మల నుంచి రాలిపోయే ఆకును కాను, ఎవరైనా ఆ తుఫా తుఫానుకు కాస్త చెప్పండి, అదుపులో ఉండమని అంటూ బదులిచ్చారు. అయితే రేఖా గుప్తా గారు ఈనాడు మహిళా దినోత్సవం సందర్భంగా కూడా మరి ప్రస్తావన చేయడం జరిగింది. సో ఈనాడు మహిళలకు సముచిత స్థానం బీజేపీ పార్టీలో ఉంది. సో మహిళా శక్తిని ఇంకా డెవలప్మెంట్ చేస్తూ బీజేపీలో ప్రతి ఒక్కరికి అవకాశాలు ఉంటాయి కాబట్టి తాను కూడా మహిళలందరికీ ఈనాడు ఆ దేశవ్యాప్తంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల డెవలప్మెంట్ చాలా ముఖ్యమని చెప్పేసి అదేవిధంగా మహిళలు కూడా శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అన్ని రంగాల్లో కూడా మహిళలు ఇంకా బీజేపీ ప్రభుత్వం ఆహ్వానిస్తుంది అన్నట్టుగా చెప్పడం జరిగింది రేఖా గుప్తా గారు. సో ఇది ప్రజలను మనం చూసుకోవచ్చు ఈరోజు తెలంగాణ సమాజం దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.